अधिकारिक कृषि क्षेत्र में कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
कोष के लाभार्थी किसान वाला पशु चारा संयंत्र भी आज आधारशिला रखी है। यानी इनके कदम रुकने वाले नहीं है, बल्कि और तेज रहते हैं जब। जोरदार तालियां। बीड़ भी एक कृषि धन धान्य जिला ही है जहां से हैं ये किसान भाई बहन। सर्टिफिकेट प्राप्त करने के लिए।
दस वर्षों के परिश्रम का परिणाम है। आपका जो दृष्टिकोण है वो आज तक जमीन पर उतरा है। पशुओं में जो बीमारी है, एफ एम डी, ब्रुसेलोसिस और पी पी आर।
जानकारी अपना स्नेह भाव प्रकट करना चाहते हैं।
కృషి యోజన కార్యక్రమం కింద ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు దేశవ్యాప్తంగా నూరు జిల్లాలను ఎంపిక చేసి ఆ జిల్లాలను అన్ని జిల్లాల్లో కూడా ఇవాళ ఒకేసారి ఆ పథకాన్ని ప్రారంభించడం జరిగింది వర్చువల్గా. మరి ఆ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ వర్చువల్ జరిగినటువంటి ఆ ప్రధానమంత్రి గారి కార్యక్రమంలో పాల్గొనడానికి నారాయణపేట జిల్లా ఆ వంద జిల్లాల్లో మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో నారాయణపేట జిల్లా, జోగులాంబ గద్వాల జిల్లా, నాగర్ కర్నూలు జిల్లా మూడు జిల్లాలు ఎంపికైనాయి. దాంట్లో భాగంగా నారాయణపేట జిల్లా జరిగినటువంటి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నాతో పాటుగా రైతులు పాల్గొన్నారు. మరి అదేవిధంగా అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు వంద జిల్లాల్లో పెద్ద ఎత్తున రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొని నరేంద్ర మోదీ గారి యొక్క సందేశాన్ని రైతుల పట్ల వారు చేస్తున్నటువంటి గొప్ప కార్యక్రమం గురించి వివరంగా రైతులకు వారు చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్ర ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం రైతులకు రైతుల యొక్క పంట తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఉత్పత్తులు సాధించడం, వాళ్ళు పండించినటువంటి పంటకు మంచి ధరను వాళ్ళు పొందే విధంగా చేయడం, నీటి వనరులు లేనటువంటి పొలాలకు నీటి వనరులు కల్పించడం, అదేవిధంగా పశు సంపద పైన, చేపల సంపద పైన, ఇతర అనేక రైతు సంబంధితమైనటువంటి అనేక కార్యక్రమాల పైన ముప్పై ఆరు అంశాల పైన ఈరోజు ఈ ప్రోగ్రామ్ని మరి ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి నెలాఖరులోగా జిల్లాలో మరి దీన్ని పూర్తిగా ప్రణాళికను సిద్ధం చేసి కేంద్రానికి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం ఇక్కడ జిల్లా స్థాయిలో నోడల్ ఆఫీసర్ని ప్రత్యేకంగా నియమించింది. అదేవిధంగా కేంద్రం నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి ఆఫీసర్ని ఇన్ఛార్జిగా ఈ కార్యక్రమానికి జనరల్ అంటే జాయింట్ సెక్రటరీ స్థాయిలో ఉన్నటువంటి ఒక ఆఫీసర్ని దీనికి ప్రత్యేకంగా నియమించడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయాలి. రైతులకు పూర్తిగా ఏదైతే ఈ పథకం యొక్క లక్ష్యం ఉందో ఆ లక్ష్యం ప్రతి రైతుకు అందేటటువంటి విధంగా ఈ కార్యక్రమం చేయాలనేటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది రైతులందరూ కూడా, ఎందుకంటే సం అది ఆరు సంవత్సరాలు ఈ కార్యక్రమము కొనసాగించబడుతుంది. కాబట్టి ఆరు సంవత్సరాల్లో ఇది మొట్టమొదటి సంవత్సరం మనం ప్రారంభించుకున్న సంవత్సరం. ఈ రోజు ఇది ప్రారంభమవుతా ఉంది.
ఒక్కొక్క సంవత్సరం ఈ సంవత్సరం తొమ్మిది వందల అరవై కోట్లు మనకి మన ఇది నాలుగు మన telangana లోని నాలుగు జిల్లాలకు తొమ్మిది వందల అరవై కోట్లు శాంక్షన్ వచ్చింది. దేశవ్యాప్తంగా నలభై రెండు వేల కోట్లు ఈ పథకానికి నరేంద్ర మోదీ గారు మరి ఖర్చు పెడతా ఉన్నారు కేంద్ర ప్రభుత్వం ద్వారా. కాబట్టి రైతులందరూ ఈ పథకాన్ని పూర్తిగా ఈ యొక్క అవగాహన అధికారుల ద్వారా దీన్ని పూర్తిగా అవగాహన అవగాహన పొంది ఈ లక్ష్యాన్ని పూర్తిగా రైతులకు మరి అందజేసి మన యువకులంతా కూడా అధికారులంతా కూడా ఈ కార్యక్రమం పట్ల పెద్ద ఎత్తున అవగాహన రైతులకు కల్పించి పశు సంపద విషయంలో, అదేవిధంగా చేపల సంపద విషయంలో మన జిల్లాల ఉన్న రైతులందరూ లబ్ధి పొందేటటువంటి విధంగా వాళ్ళ ఆర్థిక స్తోమతను పెంచేటటువంటి విధంగా అందరూ అధికారులు మరి ప్రజలందరూ రైతులందరూ కలిసి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.